తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో 116 మున్సిపాలిటీలు, అదేవిధంగా 7 కార్పొరేషన్లను జిల్లాల వారీగా, ఉమ్మడి జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలో ఏ ఏ పార్టీ విజయం సాధించిందో ఒకసారి మనం గమనించినట్లయితే, ముఖ్యంగా 116 మున్సిపాలిటీలకు గాను కాంగ్రెస్ పార్టీ 85 మున్సిపాలిటీలను ఇప్పటికే తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ 17 మున్సిపాలిటీల మీద జెండా ఎగరేస్తే బీజేపీ ఒక్క మున్సిపాలిటీ మీద తన జెండాని ఎగరేయడం జరిగింది. ఫార్వర్డ్ బ్లాక్ 1, స్వతంత్రులు 1, అదేవిధంగా ఒక్కదాన్ని 11 మున్సిపాలిటీలు ఇంకా వాయిదా పడ్డాయి, అవి ఈరోజు ఎన్నిక జరుగుతుంది. అదేవిధంగా 7 కార్పొరేషన్లలో కూడా 5 కార్పొరేషన్లను కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేసుకున్నది, ఒక కార్పొరేషన్ను బీజేపీ పార్టీ తన ఖాతాలో వేసుకున్నది. అదేవిధంగా ఇంకొక కార్పొరేషన్ను కాంగ్రెస్ మిత్రపక్షంతో సిపిఐతో కలిసి శరీ 2.5 ఏండ్లు దాన్ని పంచుకునే విధంగా ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఒకసారి మనం ఉమ్మడి జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఏ ఏ జిల్లాలో ఏ ఏ మున్సిపాలిటీ మీద ఏ పార్టీ జెండా ఎగరేసింది, ఏ పార్టీ కైవసం చేసుకున్నదో మనం ఒక్కసారి చూడొచ్చు. ఒక్కసారి చూసుకున్నట్లయితే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మొత్తం 7 మున్సిపాలిటీలు ఉన్నాయి. 7 మున్సిపాలిటీలు మనం ఒక్కసారి గమనించినట్లయితే బోధన్ తూము పద్మ కాంగ్రెస్, ఆర్మూర్ గోనె లహరి కాంగ్రెస్, భీమ్గల్ బొదిరే నాగమణి కాంగ్రెస్, కామారెడ్డి ఇప్పు ఉమారాణి కాంగ్రెస్, బాన్సువాడ విజయ కాంగ్రెస్, బిచ్కుంద సీమ కాంగ్రెస్, ఎల్లారెడ్డి పద్మ శ్రీకాంత్ కాంగ్రెస్. ఈ నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్లో మొత్తం మున్సిపాలిటీలను కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేసుకున్నదని మాత్రం చెప్పొచ్చు, 7కు 7. అదేవిధంగా మనం ఒక్కసారి గమనించినట్లయితే ఉమ్మడి నల్గొండ జిల్లాలో మొత్తము 17 మున్సిపాలిటీలు ఉన్నాయి. 17 మున్సిపాలిటీలకు 16 మున్సిపాలిటీలను తన ఖాతాలో కాంగ్రెస్ పార్టీ వేసుకున్నది. ఒకసారి మనం చూసుకున్నట్లయితే మిర్యాలగూడ సుధా కాంగ్రెస్, ఆలియా చంద్రారెడ్డి కాంగ్రెస్, నందికొండ స్వర్ణ కాంగ్రెస్, దేవరకొండ పున్నశైల కాంగ్రెస్, చండూరు కోడి శ్రీనివాస్ కాంగ్రెస్, చిట్యాల పందిరి గీత కాంగ్రెస్, సూర్యాపేట నివేదిత కాంగ్రెస్, కోదాడ కుసుమబాయి కాంగ్రెస్, హుజూర్ నగర్ శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్, నేరేడు చెల్ర చిన్న వెంకటరెడ్డి కాంగ్రెస్, తిరుమలగిరి రఘునందన్ రెడ్డి బీఆర్ఎస్, భువనగిరి శ్రీవాణి కాంగ్రెస్, పోచంపల్లి వెంకటేశ్వర్లు కాంగ్రెస్, ఆలేరు బాలమణి కాంగ్రెస్, యాదగిరిగుట్ట గుల్లపల్లి వాణి కాంగ్రెస్, చౌటుప్పల్ పావని కాంగ్రెస్, మోత్కూరు గడ్డం స్వప్న కాంగ్రెస్. కేవలం బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ ఒకే ఒక మున్సిపాలిటీ దక్కడం జరిగింది. మనం ఒక్కసారి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా తీసుకున్నట్లయితే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మొత్తము 18 మున్సిపాలిటీలకు గాను కాంగ్రెస్ పార్టీ 14 మున్సిపాలిటీలను తన ఖాతాలో వేసుకుంటే బీఆర్ఎస్ పార్టీ 2 చోట్ల, బీజేపీ 1, ఫార్వర్డ్ బ్లాక్ 1 స్థానాన్ని తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే భూత్పూర్ బాలకోటి కాంగ్రెస్, దేవరకద్ర కొండ దయంతి కాంగ్రెస్, వనపర్తి మాధవి కాంగ్రెస్, కొత్తకోట అరుణ కాంగ్రెస్, ఆత్మకూరు నాగమణి కాంగ్రెస్, అమరచింత సువర్ణ కాంగ్రెస్, పెబ్బేరు శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్, గద్వాల పల్లవి కాంగ్రెస్, ఐజా Suresh BRS, Alampur Jayaramulu BRS, Vaddepalli forward bloc, Narayanpet Shweta BJP, Makthal Vakiti Manasa Congress, Kosgi Nagulapalli Narender Congress, Maddur Saraswathi Congress, Nagar Kurnool Teegala Sunendra Congress, Kalwakurthy Brungi Ratnamala Congress, Kollapur Jyothi Reddy Congress. Kodangal కూడా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కిందికి వస్తుంది కానీ అది ఇందులో రాలేరు ఎందుకో. కొడంగల్లో కూడా కాంగ్రెస్ పార్టీ తన జెండాని అయితే ఎగిరేయడం జరిగింది. మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే నెక్స్ట్ మెదక్, ఉమ్మడి మెదక్లో మొత్తము 19 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈ 19 మున్సిపాలిటీలకు గాను కాంగ్రెస్ పార్టీ 9 తన ఖాతాలు వేసుకుంటే బీఆర్ఎస్ పార్టీ కూడా ఒక 8 మున్సిపాలిటీలను ఇక్కడ తన ఖాతాలు వేసుకున్నది. ఇంకా 2 వాయిదా పడ్డాయి. ఏది ఏమైనా కొంత మెదక్, ఉమ్మడి మెదక్ జిల్లా కొంత బీఆర్ఎస్ పార్టీకి కొంత మంచి ఫలితాలను అయితే ఇచ్చిందని చెప్పొచ్చు. ఒకసారి చూసుకున్నట్లయితే సంగారెడ్డి సంతోష్ కాంగ్రెస్, సదాశివపేట అంజమ్మ కాంగ్రెస్, జహీరాబాద్ వాయిదా పడ్డది. నారాయణఖేడ్ నాగేష్ హెక్టర్ కాంగ్రెస్, ఆందోల్ జోగిపేట కృష్ణారెడ్డి కాంగ్రెస్, ఇంద్రేశం వాయిదా పడ్డది అంట. ఇంద్రేశం, ఇస్నాపూర్ సుమలత కాంగ్రెస్, జిన్నారం యాట జనార్దన్ బీఆర్ఎస్, గడ్డిపోతారం గద్దెపు సుష్మా బీఆర్ఎస్, గుమ్మడిదల చిన్నపవాని BRS, Kohir Ashok Congress, Medak Radhika Bhupathiraju Congress, Narsapur Lakshmi Raju Yadav Congress, Toopran Bondi Rajitha BRS, Ramayampet Gajawada Lavanya Congress, Cheriyal Musyala Aruna Congress sorry BRS, Dubbaka Sangeetha Ravindra BRS, Gajwel Pragnapur Chandana BRS, Husnabad Dandi Lakshmi Congress. అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మొత్తం 13 మున్సిపాలిటీలు ఉన్నాయి. 13 మున్సిపాలిటీలకు గాను 9 తన కాంగ్రెస్ తన ఖాతాలు వేసుకుంటే బీఆర్ఎస్ పార్టీ 3 గెలిచింది. అదేవిధంగా ఒకటి వాయిదా పడ్డది. ఒకసారి చూసుకున్నట్లయితే హుజూరాబాద్ కాంగ్రెస్ సుహాసిని, జమ్మికుంట ప్రశాంత్ కుమార్ బీఆర్ఎస్, చొప్పదండి సరిత కాంగ్రెస్, పెద్దపల్లి మల్లయ్య కాంగ్రెస్, సుల్తానాబాద్ వాయిదా పడ్డది. మంథని శ్రీనివాస్ కాంగ్రెస్, జగిత్యాల వాణి కాంగ్రెస్, రాయికల్ Katkam Ravi BRS, Korutla Gangadhar Congress, Motpalli Limbadri Congress, Dharmapuri Nagalakshmi Congress, Sircilla Kala Chakrapani BRS, Vemulawada Pulkam Raju Congress. మొత్తం 13కి 9 కాంగ్రెస్, 3 బీఆర్ఎస్, 1 వాయిదా పడ్డది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే మొత్తం 13 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఇక్కడ 13 మున్సిపాలిటీలకు గాను కాంగ్రెస్ పార్టీ 10 మున్సిపాలిటీలను కైవసం చేసుకుంటే 2 బీఆర్ఎస్ గెలిచింది, ఒక మున్సిపాలిటీ వాయిదా పడ్డది. ఆమనగల్ పత్యానాయక్ కాంగ్రెస్, ఇబ్రాహీంపట్నం వాయిదా పడ్డది. షాద్నగర్ ఆగనూరు బసవేశ్వర్ కాంగ్రెస్, శంకరపల్లి ప్రవీణ్ కుమార్ కాంగ్రెస్, మొయినాబాద్ సోనియా కాంగ్రెస్, చేవెళ్ళ దేవర సమత కాంగ్రెస్, వికారాబాద్ గడ్డం అనన్య కాంగ్రెస్, కొడంగల్ నందారం ప్రశాంత్ కాంగ్రెస్, పరిగి కుడుముల రజిత కాంగ్రెస్, తాండూర్ పట్లెల్ల నీరాజ బాలరెడ్డి కాంగ్రెస్, అలియాబాద్ కటం షరి కృష్ణారెడ్డి కాంగ్రెస్, ఎల్లంపేట లౌడియా శ్రీదేవి బీఆర్ఎస్, మూడు చింతపల్లి రవి బీఆర్ఎస్. ఉమ్మడి వరంగల్ జిల్లా మనం ఒకసారి గమనించినట్లయితే మొత్తం 12 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈ 12 మున్సిపాలిటీలకు 9 మున్సిపాలిటీలను కాంగ్రెస్ తన ఖాతాలో వేసుకున్నది. 3 మున్సిపాలిటీలు అయితే వాయిదా పడ్డాయి. నర్సంపేట లక్ష్మీ కాంగ్రెస్, వర్ధన్నపేట సారంగపాణి కాంగ్రెస్, పావుశెట్టి సునీల్ కాంగ్రెస్, తాటికొండ వినయ్ కాంగ్రెస్, స్టేషన్ గణపూర్, మహబూబాబాద్ గూగులోత్ జ్యోతి కాంగ్రెస్, కే సముద్రం బానోతు సునీత కాంగ్రెస్, డోర్నకల్ వాయిదా పడ్డది, జనగాం వాయిదా పడ్డది, మురిపేడ ప్రగతి కాంగ్రెస్, తొర్రూరు వాయిదా పడ్డది, ములుగు చంద్రకళ కాంగ్రెస్, భూపాలపల్లి బుర్ర కొమరయ్య కాంగ్రెస్. ఉమ్మడి ఖమ్మం జిల్లా తీసుకున్నట్లయితే మొత్తం ఇక్కడ 7 మున్సిపాలిటీలు ఉన్నాయి. 7 మున్సిపాలిటీలకు 6 కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటే ఒక్క మున్సిపాలిటీ మాత్రం వాయిదా పడ్డది. ఎదులాపురం పోకబత్తిని అనిత కాంగ్రెస్, మదిర సామినేని సుజాత కాంగ్రెస్, వైరా కాస చంద్రకళ కాంగ్రెస్, కల్లూరు మోహన్ నాయక్ కాంగ్రెస్, సత్తుపల్లి రెహానా బేగం కాంగ్రెస్, అశ్వారావుపేట జూపల్లి శశికళ కాంగ్రెస్, ఇల్లందు ఒకటి వాయిదా పడ్డది. ఆ ఇల్లందు కూడా కాంగ్రెస్ పార్టీలోనే చేరే అవకాశం ఉంది. చూద్దాం, సాయంత్రం వరకు ఒక క్లారిటీ వస్తుంది ఈ వాయిదా పడ్డాయి కూడా. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా చూసుకున్నట్లయితే మొత్తం ఇక్కడ 10 మున్సిపాలిటీలు ఉంటే 10 మున్సిపాలిటీలకు కాంగ్రెస్ పార్టీ 5 గెలిచింది, బీఆర్ఎస్ 1 గెలిచింది, ఇతరులు ఇండిపెండెంట్లు వాళ్ళు 1 గెలిచిండ్రు, ఇంకా 3 వాయిదా పడ్డాయి.
Chennur Padma Congress, Bellampalli Dava Swathi Congress, Luxettipet Donta Anjali Congress, అదేవిధంగా క్యాతనపల్లి వాయిదా పడ్డది. ఆసిఫాబాద్ ఆకాష్ బీఆర్ఎస్, కాగజ్ నగర్ వాయిదా పడ్డది. నిర్మల్ అప్పాల కావ్య కాంగ్రెస్, ఖానాపూర్ వాయిదా పడ్డది. భైంసా తూమెల్ల దత్తాత్రి స్వతంత్ర అభ్యర్థి. ఇక్కడ స్వతంత్ర అభ్యర్థి అయితే భైంసాని కైవసం చేసుకోవడం జరిగింది. ఆదిలాబాద్ వచ్చేసి బండారి అనుష కాంగ్రెస్. ఇట్లా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపాలిటీలను అన్నింటినీ మెజార్టీ స్థానాలను కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. మనం ఒకసారి మున్సిపాలిటీలతో పాటు కార్పొరేషన్లను కనుక మనం ఒకసారి గమనించినట్లయితే నిజామాబాద్ కార్పొరేషన్ చైర్మన్గా ఉమారాణి కాంగ్రెస్, మంచిర్యాల దకని మధుకర్ కాంగ్రెస్, కరీంనగర్ కలగాని శ్రీనివాస్ బీజేపీ, రామగుండం మహంకాళి స్వాతి కాంగ్రెస్, కొత్తగూడెం మూడు గణేష్ సిపిఐ, నల్గొండ బుర్రి చైతన్య కాంగ్రెస్, మహబూబ్ నగర్ గుమాల మమత కాంగ్రెస్. ఇట్లా 7 కార్పొరేషన్లకు గాను 5 కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తే బీజేపీ ఒకటి, ఇంకొకటి సిపిఐ తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. ఇట్లా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఈ స్థానాలను మెజార్టీ స్థానాలను అయితే కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. మరి 11 చోట్ల అయితే వాయిదా పడ్డది. అక్కడక్కడ చిన్న చిన్న ఘర్షణలు అవి ఇవి చోటు చేసుకోవడంతో వాయిదా వేసిండ్రు. వాటిని కూడా ఈరోజు కంప్లీట్ చేసే అవకాశం అయితే ఉన్నది. 11 చోట్ల వాయిదా. జనగామ, ఇబ్రాహీంపట్నంలో ఉద్రిక్తతలు, బీఆర్ఎస్ కౌన్సిలర్లను ఆ పార్టీ వారే కిడ్నాప్ చేశారని కాంగ్రెస్ నిరసన. కొన్ని చోట్ల కౌన్సిలర్లు ఆలస్యంగా రావడంతో ఎన్నిక వాయిదా. 11 చోట్ల నేడు చైర్మన్, వైస్ చైర్మన్లో ఎన్నికలు. ఎన్నికల సంఘం ఇబ్రాహీంపట్నంకు ప్రత్యేక పరిశీలకులను పంపాలని నిర్ణయం అంట. నాటకీయ పరిణామాలు, తోపులాటలు ఇవన్నీ జరిగినాయి. ఏది ఏమైనా కల్వకుంట్ల చంద్రశేఖరరావు, కేటీఆర్, హరీష్ రావు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎంత ఓవర్ యాక్టింగ్ చేసినా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఈ మున్సిపల్ ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున పట్టం కట్టినరు. వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళని, కొన్ని పేపర్లని, కొన్ని పేడ్ ఛానళ్ళని పెట్టి రోజు ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసే కార్యక్రమం పెట్టుకున్నా కానీ వీళ్ళు చేసినటువంటి గ్లోబల్ ప్రచారానికి ప్రజలు మాత్రం తలొగ్గకుండా మరొకసారి ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి పరిపాలనకు తెలంగాణ రాష్ట్ర ప్రజలు పట్టం కట్టినని మాత్రం చెప్పొచ్చు. త్వరలో జరగబోయేటటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇవే ఫలితాలు రిపీట్ అవుతాయని మాత్రం చెప్పొచ్చు. ఏది ఏమైనా ఇది చూస్తూనే ఉండండి SNTV.